అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్, ప్రతి ఒక్కరికి ఉపయోగపడే టిప్స్ వీడియో చివరి దాకా చూడండి. ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఫ్రిడ్జ్లో రకరకాలుగా పెడుతూ ఉంటాం కదండి. ఫ్రూట్స్, వెజిటబుల్స్, తర్వాత వండిన కూరలు, కర్రీ, తర్వాత ఏదైనా పెరుగు, దోశ పిండి, ఇడ్లీ పిండి అలా పెడుతూ ఉంటాం కదండి. అలా పెట్టినప్పుడు ఒక్కొక్కసారి ఫ్రిడ్జ్ అనేది బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట. ఏదన్నా పైన మూత పెట్టకపోయినా అదంతా ఫ్రిడ్జ్ అంతా పట్టేసుకొని బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ప్రతిసారి ఫ్రిడ్జ్ని క్లీన్ చేయాలంటే కష్టం కాబట్టి ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఫ్రిడ్జ్ బ్యాడ్ స్మెల్ అనేది అస్సలు ఉండదన్నమాట. ఫస్ట్ ఒక నిమ్మకాయనైతే తీసుకోండి, ఇలా హాఫ్గా కట్ చేయండి. ఇలా కట్ చేసిన తర్వాత ఎక్కువ స్మెల్ ఉన్నిందనుకోండి, రెండు పీసుల పైన ఇలా అయితే వంట సోడానైతే వేయండి. లేదు తక్కువగానే ఉంది అన్నప్పుడు ఇలా ఒక నిమ్మకాయ ఉప్పు పైన ఇలా వంట సోడా వన్ టేబుల్ స్పూన్ వంట సోడా వేసేసి దీన్ని ఒక కప్పులో పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో ఒక పక్కన పెట్టేసినామనుకోండి, ఫ్రిడ్జ్లో ఉండే బ్యాడ్ స్మెల్ అంతా ఇది పీల్ చేస్తుంది అనమాట. తర్వాత మనకు ఫ్రిడ్జ్ అనేది ఫ్రెష్గా ఉంటుంది, బ్యాడ్ స్మెల్ అనేది లేకుండా ఉంటుంది. దీన్ని మళ్ళీ వన్ వీక్ తర్వాత తీసి ఇంకొకటి పెట్టుకుంటే ఎప్పుడు ఫ్రిడ్జ్ అనేది స్మెల్ రాకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మన ఇంట్లో అయితే ఇలాంటి సబ్బు ముక్కలు అయితే మిగిలిపోతూ ఉంటాయి కదా, అవి ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాము. వీటి వల్ల చాలా ఉపయోగం అండి. వీటిని అయితే అస్సలు పడేయద్దు. ఇప్పుడైతే చిన్న ముక్కలున్నా ఎలాంటి ముక్కలున్నా సరే ఇలా ఒక జిప్లాక్ బ్యాగులో అయితే వేసేసేయండి. వేసేసిన తర్వాత ఆ కవర్కి అక్కడక్కడ హోల్స్ పెట్టండి. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా అక్కడక్కడ ఒక సేఫ్టీ పిన్ తీసుకొని హోల్స్ అయితే ఇలా పెట్టేసేయండి. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి మన టాయిలెట్లో ప్లస్ ట్యాంక్ ఉంటుంది కదండి, దాంట్లో కనుక వేసేసినాం అనుకోండి, బాత్రూమ్ అనేది ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది అనమాట. మనం నీళ్ళు వదిలిన ప్రతిసారి ఈ సబ్బు అనేది కరిగి ఇలా వచ్చేస్తుంది అనమాట. అందుకని బ్యాడ్ స్మెల్ రాకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే గోధుమ పిండి కానీ తర్వాత ఏదైనా మటన్ కానీ చికెన్ కానీ మిగిలినప్పుడు ఇలా స్టీల్ బాక్స్లో పెట్టేసి, గోధుమ పిండి అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాం, కానీ మటన్ చికెన్ అయితే మిగిలినప్పుడు ఇలా అంటే పచ్చివి తెచ్చినప్పుడు అలాంటప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటాం కదండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు ఇది డైరెక్ట్గా పెట్టేసినాం అనుకోండి, ఐస్ అనేది ఫామ్ అయిపోయి మనకు తీయడానికి రాదు, అతుక్కొని పోతుంది అనమాట. అలా కాకుండా కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసి తర్వాత ఈ బాక్స్ను కనుక మనము డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినామనుకోండి, మళ్ళీ మనము ఎన్ని రోజులకు తీసినా కూడా అది గడ్డ కట్టకుండా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుందన్నమాట. తీయ తీయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్పు, ఫోర్త్ టిప్పు చూడండి, మనమైతే ఇలాంటి స్టీల్ ఫిల్టర్లు అయితే మన ఇంట్లో ఉంటాయి కదండి. వీటిని మనము నల్లగా అయిపోయిన తర్వాత ఇంకా క్లీన్ చేసుకోవాలంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. అలా కాకుండా ఈ విధంగా కనుక క్లీన్ చేయండి, చాలా ఈజీగా అయితే క్లీన్ చేయొచ్చు అనమాట. ఫస్ట్ అయితే ఒక గ్లాస్ పెద్దగా ఉండేది తీసుకోండి.
దాంట్లో బాగా హాట్గా ఉండే వాటర్ అయితే పోయండి. పోసిన తర్వాత దీంట్లో వన్ టేబుల్ స్పూన్ కానీ హాఫ్ టేబుల్ స్పూన్ కానీ వంట సోడాని అయితే వేయండి. వంట సోడా వేసిన తర్వాత ఈ వంట సోడా బాగా కలిసేటట్టు కలిపేసేయండి. ఇలా కలిపిన తర్వాత ఈ టీ ఫిల్టర్ అయితే వేసేసేయండి. వేసేసి ఇంకా మునగలేదు కాబట్టి ఇంకా కొద్దిగా నీళ్ళు అయితే పోస్తున్నాను. ఇలా పూర్తిగా మునిగేటట్టు నీళ్లు పోసేసుకొని దీన్ని ఒక గంట కానీ ఒక అరగంట కానీ పక్కన పెట్టేసేయండి. ఇంకా దీన్ని ఏమి అనకుండా పక్కన పెట్టేసేయండి. తర్వాత చూడండి, మనం ఒక గంట తర్వాత మీకు చూపిస్తాను. ఒక గంట తర్వాత ఆటోమేటిక్గా దాంట్లో ఉండే హోల్స్ అంతా రంధ్రాలు రంధ్రాలంతా క్లియర్ అయిపోయింటాయి అన్నమాట. అంటే హోల్స్ అన్నీ బ్లాక్ అయిపోయింటాయి కదా, అవన్నీ ఇలా మనం గంట సేపు నానబెట్టడం వల్ల వంట సోడా వేసి నీట్గా పోయింటాయి అన్నమాట. ఇంకా ఎక్కడైనా హోల్స్లో బ్లాక్ అయినట్టు అట్లా కనిపిస్తే ఇలా కొద్దిగా ఉప్పు తీసుకోండి. ఉప్పు తీసుకొని ఇలా బ్రష్ తోటి కనుక బాగా రుద్దినామనుకోండి నీట్గా అయిపోతుంది, తలతల మెరుస్తుంది అనమాట. కొత్తది కొన్నప్పుడు ఎలా ఉంటుందో అలా అయితే అయిపోతుంది. చూడండి, ఇలా కొద్దిసేపు రుద్దేసి తర్వాత మళ్ళీ మీకు ఓపెన్ తీసి చూపిస్తున్నాను చూడండి, హోల్స్ అన్నీ మొత్తం ఓపెన్ అయిపోయినాయి అన్నమాట. నీళ్ళు కూడా మురికిగా వచ్చేసాయి చూడండి. ఇది అంతా తడి అన్నమాట. తడి ఆరిపోయిన తర్వాత చూసినామంటే కొత్త దానిలా తలతల మెరిసిపోతుంది, హోల్స్ ఎక్కడ బ్లాక్ లేకుండా నీట్గా అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్పు చూడండి, మనమైతే ఇలాంటి చార్జర్లను అయితే వాడుతూ ఉంటాం కదా. మనం ఎక్కడికైనా జర్నీలకు కానీ పెళ్ళిళ్ళకు కానీ ఫంక్షన్లకు కానీ ఊర్లకు వెళ్ళినప్పుడు ఇలా అడాప్టర్కే మనం వైర్ను కూడా చుట్టేసి పెడుతూ ఉంటాము. అలా చుట్టి పెట్టడం వల్ల వైర్ అనేది త్వరగా పాడైపోతుంది అనమాట. చూడండి, నా వైర్ కూడా ఇలానే చుట్టి పెట్టడం వల్ల పాడైపోయింది. అలా చుట్టకుండా ఈ విధంగా అయితే పెట్టండి, ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉంటుందన్నమాట. చూడండి, ఫస్ట్ అయితే ఇలా అడాప్టర్ నుంచి ఈ వైర్ను సపరేట్ తీయండి, తర్వాత ఇలా చుట్టండి. ఇలా మనము పిన్స్ దగ్గర ఇలా పైకి వచ్చేటట్టుగా రౌండ్గా చుట్టకూడదు అనమాట. ఇలా కొద్దిగా పైకి వచ్చేటట్టుగా పెట్టేసి తర్వాత ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసినాం అనుకోండి ఈ వైర్కి, ఇంకా మనం ఎక్కడికి తీసుకెళ్ళాలన్నా ఈజీగా ఉంటుంది. మనం జోబులో కావాలన్నా పెట్టుకోవచ్చు, హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవచ్చు, లగేజ్ బ్యాగుల్లో ఎక్కడైనా సరే మనం క్యారీ చేయడానికైతే చాలా ఈజీగా ఉంటుంది. ఇది ఓపెన్ అయిపోయి చెల్లా చెదురు కాకుండా ఇలా నీట్గా ఉంటుందన్నమాట. అడాప్టర్ సపరేట్గా, ఈ వైర్ సపరేట్గా అయితే మనమైతే పెట్టుకోవాలన్నమాట. ఇంకా నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మన ఇంట్లో ఇలాంటి పిల్లలకు లంచ్ బాక్సులు కానీ మనం ఆఫీస్లకు వెళ్ళాలన్నా ఇలా బ్యాగ్స్ అయితే తీసుకొని వెళ్తూ ఉంటాం కదా. ఈ బ్యాగ్స్ తీసుకువెళ్ళేటప్పుడు మనం ఏదైనా కర్రీ ఒలిగిందనుకోండి ప్రతిసారి క్లీన్ చేయాల్సి వస్తుంది. కింద అంతా ఆయిల్ ఆయిల్ అయిపోయి మరకలు మరకలు పడుతుంది. అలా కాకుండా ఉండాలంటే మనము ఈ బ్యాగ్లో ఒక నాప్కిన్ కానీ లేదు అంటారా ఒక టిష్యూ పేపర్, మళ్ళీ నాప్కిన్ ఉతకాల్సిన పని అవుతుంది అంటే ఒక టిష్యూ పేపర్ని అయితే వేసేసుకోండి. వేసేసి తర్వాత దీనిపైన మనం బ్యాగును పెట్టేసినామనుకోండి, అంటే క్యారియర్ పెట్టేసినామనుకోండి, ఇంకా అస్సలు పాడవదనమాట. కర్రీ ఒలిగినా కూడా ఈ టిష్యూ పేపర్ పైన పడుతుంది, దాన్ని తీసి మళ్ళీ మనం పడేసేయచ్చు. అలాగే మళ్ళీ కావాలంటే ఇలా చూడండి, బ్యాగ్ను కూడా ఇలా నీట్గా ప్రతిసారి ఉతకాల్సిన పని లేకుండా ఈ టిష్యూ పేపర్తోనే ఇలా తుడిచేసినామనుకోండి, టిష్యూ పేపర్ పడేసేటప్పుడు బ్యాగ్ కూడా నీట్గా అయిపోతుందన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఫ్రెండ్స్, అందరికి ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్లో చాలా టిప్స్ వ్లాగ్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళండి చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈరోజు టిప్లో మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ సెవెంత్ టిప్ చూడండి. మనమైతే ఇలాంటి కూలింగ్స్ బాటిల్ అయితే తెచ్చుకుంటాం కదా. తెచ్చుకున్న తర్వాత మనం కూలింగ్ తాగిన తర్వాత ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాం. వీటి వల్ల చాలా ఉపయోగం అండి. మనకైతే పిల్లలకైతే పొదుపును అనేది చిన్నప్పటి నుంచే మనం నేర్పించచ్చు అనమాట ఇలాంటి బాటిల్స్ వల్ల. చూడండి, ఇప్పుడైతే ఈ బాటిల్కి ఇలా అయితే చాక్తో కొద్దిగా వేడి చేసి ఇలా పెట్టేసినామంటే హోల్ పడిపోతుంది అనమాట. ఇప్పుడు ఎందుకు అంటారా, మన ఇంట్లో ఇలాంటి కాయిన్స్ చిల్లర డబ్బులు అన్నీ మనం ఎక్కడంటే అక్కడ పెట్టేస్తూ ఉంటాం కదా. మరీ పూర్తిగా చిన్నపిల్లలు దోగాడ పిల్లలు ఉన్నా అవి గొంతులో వేసుకుంటారని భయము. అలాగే ఐదారేళ్ల పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకి మనం చిన్నప్పటి నుంచే పొదుపు అనేది అలవాటు చేయొచ్చు అనమాట. ఈ విధంగా మనము బాటిల్లో చిల్లర ఉన్నప్పుడు వేసేయండి అని చెప్పినామంటే మనం ఎక్కడ చిల్లర డబ్బులు కనిపించినా పిల్లలు అనేది ఇలా సేవింగ్ చేస్తారు. అలాగే మనం కూడా ఎక్కడ పడితే అక్కడ డబ్బులు పెట్టకుండా ఇలా వేసేసి పెట్టుకుంటా పెట్టుకున్నాం అనుకోండి, మనకు అవసరం ఉన్నప్పుడు మళ్ళీ దీన్ని ఈజీగా తీసేసుకోవచ్చు. మామూలుగా క్యాప్ తీసి తీస్తే రావు కదా పిల్లలకి, ఇంకా తీస్తారేమని భయం కూడా ఉండదు. ఇలా మనం దీన్ని మనం ఇక్కడ కట్ చేసినాం కదండి, దాన్ని కొద్దిగా ఇలా ప్రెస్ చేసినాం అనుకోండి మనకు డబ్బులు అనేది వచ్చేస్తాయి అన్నమాట. మళ్ళీ కావాలన్నప్పుడు వేసుకోవచ్చు, మనకు అవసరం ఉన్నప్పుడు మనకైతే తీసుకొని వాడుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఎక్కడంటే అక్కడ పెట్టినామంటే మళ్ళీ వెతుక్కోవాల్సిన పని లేకుండా చాలా ఈజీగా అయితే మనం కావాల్సినప్పుడు డబ్బులు అయితే తీసుకోవచ్చు. చాలా బాగుంది కదా. మనము వేస్ట్గా పడేసే బాటిల్ని కూడా ఈ విధంగా అయితే యూజ్ చేసుకోవచ్చు అండి. నచ్చింది ఆ టిప్పు? నచ్చితే వీడియోను లైక్ చేయండి. చూడండి, ఇంకా ఈ విధంగా వేసి పెట్టేసుకున్నామంటే ఎక్కడ పెట్టుకున్నా మనకు టెన్షన్ ఉండదు, కావాలన్నప్పుడు మనం తీసుకొని వాడుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్పు చూద్దాం. చూడండి, మన ఇంట్లో నెయ్యి తెచ్చుకుంటాం కదండి. మన ఇంట్లో మామూలుగా మనం కాంచుకున్న నెయ్యి అయితే ఫ్రెష్గా ఉంటుంది. మనం బయట నుంచి తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా అయితే టెస్ట్ చేయండి. ఫస్ట్ నెయ్యిని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత చూడండి, ఒక గ్లాస్ అయితే తీసుకోండి. గ్లాస్లో వాటర్ తీసుకోండి. ఇలా గడ్డ కట్టింటుంది కదండి మనం ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు, ఒక చిన్న పీస్ని ఇలా స్పూన్తో కట్ చేసినట్టు చేసి దీంట్లోకి వేసేసేయండి. ఇది మునగకుండా పైన తేలిందంటే ఇది ఒరిజినల్ నెయ్యి, అంటే దీంతో కల్తీ లేదు అని మనం గుర్తుపెట్టుకోవాలండి. ఇది ఒకవేళ మనకు వాటర్లో కింద చేరిపోయిందంటే, అంటే ఇలా పైన తేలకుండా కిందికి మునిగిపోయింది అంటే దా అది కల్తీ కలిసింది, అది ఫ్రెష్ నెయ్యి కాదు, మంచి నెయ్యి కాదని మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా మనం నెయ్యిని అయితే టెస్ట్ చేసుకోవచ్చు. మన ఇంట్లో కానప్పుడు బయట నుంచి తెచ్చుకున్నప్పుడు మనం ప్రతిదీ మనము మంచిదా కాదా అనేది చూసి వాడుకోవాలి. ఇంకా నెక్స్ట్ టిప్, లాస్ట్ టిప్ చూడండి. మనమైతే గ్యాస్ స్టవ్ను వెలిగించినప్పుడు ఒక్కొక్కసారి మంట ఈ విధంగా వస్తూ ఉంటుంది. అంటే హోల్స్ బ్లాక్ అయిపోయి ఉంటాయి. మనం పాలు ఏదైనా పొంగుతూ ఉంటాయి కదండి, మనం కాంచేటప్పుడు కానీ అన్నం ఉడికేటప్పుడు కానీ అలా పొంగిపోయినప్పుడు ఇది అయితే హోల్స్ అయితే బ్లాక్ అయిపోయి ఉంటాయి అన్నమాట. అలాంటప్పుడు కొద్దిగా నూనెనైతే వేయండి. మనము తలకు పెట్టుకున్న నూనె కానీ వంట నూనె కానీ ఏదైనా సరే కొద్దిగా వేసేసి తర్వాత ఈ విధంగా మనము కర్చీప్తో బాగా రుద్దేసినామనుకోండి, అంటే ఆ ఆయిల్ అంతా దీనికి పట్టేసి ఇది కూడా కొద్దిగా స్మూత్గా అయిపోతుంది, చిలుం పట్టకుండా ఉంటుంది. ఎక్కడైనా హోల్స్లో ఏదైనా ఇరుక్కొని పోయినా అంటే పాలది లే గంజి కానీ అలా పడినప్పుడు హోల్స్ బ్లాక్ అయినప్పుడు, పప్పు పొంగినప్పుడు అలాంటప్పుడు ఇలా పడిపోతూ హోల్స్ బ్లాక్ అయిపోతూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు ఈ విధంగా ఆయిల్ వేసి తూడ్చినామంటే నీట్గా అయిపోతాయి. తర్వాత ఎక్కడైనా హోల్స్లు సరిగ్గా కనపడకుండా హోల్ అనేది కనిపించకుండా ఉంది అంటే టూత్ పిక్ కానీ లేదంటే ఒక సేఫ్టీ పిన్ కానీ తీసుకొని ఎక్కడైతే హోల్స్ సరిగ్గా కనిపించకున్నాయో దాంట్లో కనుక ఇలా గుచ్చినామనుకోండి హోల్స్ అంతా నీట్గా అయిపోతాయి అన్నమాట. ఇలా మనం హోల్స్ బ్లాక్ అయిపోయిన దాన్ని వాడుతూ ఉన్నామంటే గ్యాస్ కూడా చాలా వేస్ట్ అయిపోతుందన్నమాట. మనకు మనకు నాలుగు నెలలు రావాల్సిన గ్యాస్ అనేది ఒక నెల రెండు నెలలకే అయిపోతుందన్నమాట. అలా కాకుండా ఈ విధంగా అప్పుడప్పుడు క్లీన్ చేసుకొని వాడుకున్నామనుకోండి మనకు గ్యాస్ అనేది చాలా వరకు ఆదా అవుతుందన్నమాట. ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్నీ ఎలా ఉన్నాయండి, నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కమెంట్ బాక్స్లో కమెంట్.